మీరు అటు రండి. మీరు అటు పక్క వచ్చేయండి. వచ్చండి మీరు పక్క, మీడియా వాళ్ళు పక్క వచ్చేయండి.
బాబు టార్పాలిన్ ఉందా? బయట తడికిలు లేవు, టార్పాలిన్ లేదంటే బండికి టార్పాలిన్ లేకుండా ఎలా వెళ్తుంది?
ఏ బాబు ఎలా మరి? ఆ?
తీసుకొని చేయండి.
టార్పాలిన్ తేవాలి మరి, ఎలాగ వర్షం పడితే వెళ్ళేటప్పుడు.
ఇచ్చేసాక ఇంకా లోపల పెట్టించాలి, లేకపోతే అసలు.
వాళ్ళు మర్చిపోయిన వాళ్ళ ఫోను మన వాళ్ళు నెంబర్ ఇచ్చి నాకు ఏమన్నా అదే అసలు నెంబర్ నాకు ఏమన్నా
నిలబెట్టి కరెక్ట్గా.
ఒకసారి ఉండండి, ఉండండి.
కింద అడ్డ పెట్టండి, మీరు ఎదగొచ్చు.
చూడు, ఈ బ్యానర్ కట్టండి అటు ఇటు.
కొంచెం వెనకాల పడతామే కదా, వచ్చేది బండి.
మొత్తం చేద్దాం అన్ని లోనకి పెట్టేద్దాం. దాన్ని బండి లోనకి రావాలి అంతే, లోనకే.
బడేటి చంటన్న నాయకత్వం వర్ధిల్లాలి. ఎమ్మెల్యే బడేటి చంటన్న నాయకత్వం వర్ధిల్లాలి. ఎమ్మెల్యే బడేటి చంటన్న నాయకత్వం వర్ధిల్లాలి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నాయకత్వం వర్ధిల్లాలి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ నాయకత్వం.
ఆ టీము ఈ టీం పడిలాగా ఓకేనా? తీసావా?
వాళ్ళకు మరి విజయవాడ, గుంటూరు మరి ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. నీటిలోనే చాలా మంది ఇంట్లో ఉండటం జరిగింది. నిన్న స్వయంగా మా అందరికీ కూడా ఎక్కడైతే ఒక్కొక్కరికి మూడేసి డివిజన్ చొప్పున వేసి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి పర్యవేక్షించమన్నారు. నిన్న స్వయంగా మేము కూడా 3 వార్డులకి వెళ్ళటం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు ఎవరికి కూడా ఏ ఇబ్బంది రాకోకుండా భోజన సదుపాయాలు కానీ వాటర్ కానీ అన్నీ చేయడం జరిగింది. అలాగే ఏలూరు నుంచి రమారమి 50,000 మందికి మరి అల్పాహారం పంపించడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ ద్వారా కానీ అలాగే కలెక్టర్ ఆఫీస్ ద్వారా ఇంకొక 50,000 మందికి పంపించడం జరిగింది. అలాగే అనేక మంది నిన్న ఎవరైతే టౌన్ హాల్లో కానీ అలాగే స్వచ్ఛంద సంస్థలు కానీ ఇచ్చిన ఫుడ్ ప్యాకెట్స్ కానీ అలాగే మా కార్యకర్తలు మేము పోగు చేసింది కానీ అంతా ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఏదైతే ఏలూరు బులియన్ మర్చెంట్స్ వాళ్ళు స్వచ్ఛందంగా బ్రెడ్ ప్యాకెట్లు, అలాగే బిస్కెట్లు, అలాగే దుప్పట్లు, టవళ్ళు ఇవ్వడం జరిగింది. ఎవరికి తోచింది వాళ్ళు, ఎందుకనంటే ప్రజా గ్రీవెన్స్లో మేమందరికీ కూడా అందుబాటులో ఉండటం వల్ల వాళ్ళు కూడా చేసే కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో, ఏదో ఒకటి ఉపయోగపడద్దనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ మళ్ళీ అవన్నీ కూడా విజయవాడ తరలించడం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆపద సమయంలో ఆపన్నహస్తం అందించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నా. ఏ ఒక్క ప్రజలు కూడా ఇబ్బంది పడకూడదంటే ప్రతి ప్రజలు కూడా ఒక ముందడుగు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి నిరంతరం నిద్రాహారాలు మానుకుని కూడా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. మంత్రులు కానీ, అధికారులు కానీ, అలాగే ప్రజాప్రతినిధులు కానీ ప్రతి డివిజన్లో కూడా ఇన్ఛార్జీలు వేయడం జరిగింది. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత ఉంది. రేపటి నుంచి మళ్ళీ శానిటైజేషన్ కానీ, అలాగే మెడికల్ కానీ వీటికి కూడా చూడాలి. ఇంకొక 3 రోజులకు కానీ మొత్తం అంతా కూడా క్లియర్ ఆఫ్ అవ్వదు. తప్పనిసరిగా ఒక పక్క హెలికాప్టర్ల ద్వారా, ఒక పక్క రెస్క్యూ టీము అన్నీ కూడా, ఎందుకనంటే ఈ బుడమేరు ఆక్రమణకు గురవటం వల్ల ఒక్కసారిగా వచ్చి ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఎప్పుడూ రాలేదు, 200 ఏళ్ల చరిత్రలో ఈ విధంగా జరగటం అనేది ఎప్పుడూ కూడా జరగలేదు. మరి విపత్తు వచ్చినప్పుడు అందరూ కూడా ఆదుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మీడియా కానీ, అలాగే స్వేచ్ఛాయుతంగా మాట్లాడటం వల్ల కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ఆ ఇబ్బందులను వాళ్ళు బహిర్గతంగా చెప్తున్నారు. ఎక్కడా కూడా ఏ ఇబ్బంది కూడా ఏ వచ్చినా సరే వాట్సాప్ మెసేజ్ కానీ మీడియా ద్వారా కానీ వచ్చిన దాన్ని వచ్చినట్టుగా క్లియర్ చేయడంతో పాటు అందరికీ కూడా అందుబాటులో ఉండి ఎక్కడా కూడా కంట్రోల్ రూమ్ పెట్టి ప్రత్యేకించి ఎవ్వరికి ఇబ్బంది జరగకోకుండా 3 రోజుల్లో మొత్తం అంతా కూడా తేరుకునేటట్టు చేశారు. రేపు రాబోయే రోజుల్లో ఏ ఇబ్బంది లేకుండా ఉండే చూసే బాధ్యతని ఈ ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి ఎమ్మెల్యే బడేటి చంటన్న నాయకత్వం వర్ధిల్లాలి ఎమ్మెల్యే బడేటి చంటన్న నాయకత్వం వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నాయకత్వం వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నాయకత్వం.
గోపి.